బీఆర్ఎస్ నాయకులతో కలిసి చార్మినార్ సందర్శించిన KTR అనంతరం మీడియాతో ఈ విధంగా మాట్లాడారు. గత 10 ఏళ్లలో ప్రభుత్వం మంచి జరిగితే దాని గురించి ప్రజలకు చెప్పాలి. కానీ కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మొండిగా వ్యవహరిస్తుంది. గత 10 ఏళ్లలో జరిగిన మంచిని, అభివృద్ధిని పట్టించుకోకుండా ఒక రాజకీయ దుగ్ధతో, కక్షతో వ్యవహరిస్తుంది. 10 ఏళ్లలో ఎన్నో త్యాగాలు, పోరాటాలతో సాధించుకున్న తెలంగాణలో దశాబ్ద ఉత్సవాలు పండుగ వాతావరణంలో జరగాలి. 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధిని గుర్తించకుండా మూర్ఖ మొండి వైఖరితో కాంగ్రెస్ వ్యవహరిస్తుందని, కేసీఆర్ గారికి పేరు రావద్దని, కేసీఆర్ గారి పేరు వినపడవద్దనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూర్ఖ నిర్ణయాలు తీసుకుంటుంది. తెలంగాణ అనగానే హైదరాబాద్, వరంగల్ గుర్తొస్తాయి. కాకతీయ సామ్రాజ్యపు వారసత్వ సంపద కాకతీయ కళాతోరణం తెలంగాణ వారసత్వ సంపద. సంస్కృతికి గుర్తులుగా ఉన్న చార్మినార్, కాకతీయ కళాతోరణాన్ని రాజముద్ర నుంచి తొలగించాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. చార్మినార్ని తొలగించడం అంటే ప్రతి హైదరాబాదీని అవమానపరిచినట్లే, ప్రతి ఒక్కరిని అగౌరవపరిచినట్లే. మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజల బతుకులు మార్చమని, మేలు చేయమని, పథకాలు అమలు చేయమని, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోమని. ఇలాంటి మూర్ఖపు నిర్ణయాలు విరమించుకోండి.
उनका 10 साल का जो परफॉर्मेंस रहा तेलंगाना के पूरे हिंदुस्तान में, उसका आप जिक्र नहीं करना चाहते। आपको मैं कहना चाहता हूं, आपसे कहना चाहता हूं कि कतई मंजूर नहीं है और तेलंगाना की जनता और तेलंगाना की आवाम इसका पूरी तरह से विरोध करती है। और मैं रिक्वेस्ट करना चाहता हूं गवर्नमेंट ऑफ तेलंगाना को कि आप विड्रॉ कर लें। మీరు కనుక విత్డ్రా చేసుకోకపోతే తప్పకుండా ఇటు హైదరాబాద్లో కానీ అటు రాష్ట్ర వ్యాప్తంగా కానీ మరి తెలంగాణ.